ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము మరి ఈ మిథున రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా చాలా చాలా బాగుంటుంది. దైవ దర్శనాలు అనేటువంటివి కూడా ఎక్కువగా చేసుకోగలుగుతారు. అలాగే శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు చేపట్టే కార్యక్రమాలన్నీ కూడా విజయవంతమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగంలో మంచి మార్పులు వచ్చే అవకాశం కూడా ఉంది. ప్రమోషన్ రావటం కానీ, శాలరీ పెరగటం కానీ, లేదా మరొకటి ఏదైనా కొత్త ఉద్యోగం వెళ్ళటం కానీ, ఇలాంటివన్నీ కూడా మేలే జరుగుతాయి. అలాగే ఈ మిథున రాశి వారు ఇంకా ఇంకా అద్భుతంగా కలిసి రావాలి అని అంటే మేధా దక్షిణామూర్తి మరి ఆ దర్శనము అనేటువంటిది చేసుకోవటం చాలా చాలా మంచిది. అలాగే దత్తాత్రేయుడిది కూడా దర్శనం చేసుకోవటము శుభాన్ని కలిగిస్తుంది. పసుపు పచ్చని పూలతోటి గురువారం నాడు పూజించటం వలన దక్షిణామూర్తిని కావచ్చు, లేదా దత్తాత్రేయుడిని కావచ్చు, లేదా నవగ్రహాల్లో ఈ గురుగ్రహం దగ్గర కానీ పసుపు పచ్చని పూలు అనేటువంటివి వేసి నవగ్రహ స్తోత్రము అనేటువంటిది పఠించటము, ప్రధానంగా గురుగ్రహ స్తోత్రము అనేటువంటిది పఠించటము చాలా చాలా మంచిది. గురుగ్రహ స్తోత్రాన్ని ఒక 16 సార్లు పఠించినా కానీ అద్భుతమైన ఫలితాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేదా ఓం గం గణపతియే నమః ఈ మంత్రాన్ని అయినా సరే చాంటింగ్ చేయటము వీరికి శుభాన్ని ఇస్తుంది, మేలు కలుగుతుంది. అలాగే స్వగృహం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారు కూడా శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా ఎంతో అనుకూలమైనటువంటి మాసము ఈ మాసము.